హాయ్, నా పేరు రాధా అండి, ఆధాన్ మీడియా నుంచి అండి.
ఓకే. Okay. Okay.
Hi, మాది అమలాపురం అండి.
ఓహ్!
అంజిగారు, మేము తిరిగిన వీధులంతా మీరు సినిమా చూపించారు, చాలా హ్యాపీ అండి, చాలా సంతోషం.
హ్మ్.
అమలాపురంలో ఎక్కువ మోహన్ ఆర్కెస్ట్రా పెడతారు. ఏదైనా ప్రోగ్రామ్ మన నవరాత్రులు జరుగుతుంటే ఆ కోణంలో పెట్టారేమో అనుకున్నాను నేను.
హ్మ్. ఓకే. ఓకే. Okay. Okay.
ఎక్కువ మోహన్ ఆర్కెస్ట్రాని తీసుకెళ్ళి అక్కడ పాటలు పాడిస్తారు.
Okay. Okay.
ముందుగా ఆయ్ అనే సినిమా మన గోదావరి జిల్లాలో తీసినందుకు వాసు గారికి కూడా కంగ్రాచులేషన్స్.
ఓకే.
గోవాలో తీసిన సినిమా అయినా అట్టర్ ఫ్లాప్ అవ్వచ్చు, కానీ గోదావరి పరిసరాల్లో తీసిన సినిమా ఫ్లాప్ అవ్వదు. ఇది చాలా
ఏ గోదావరోళ్ళు చాలా మంది ఉన్నట్టున్నారు ఇక్కడ. ఆ!
దాని గురించి మీరు ఏమంటారు? అసలు గోదావరి పరిసర ప్రాంతాల్లో తీసిన సినిమా భీమవరంలో నుంచి కానీ అక్కడ వెటకారం అదంతా. లాస్ట్ టైం ఒక సినిమా ప్రభాస్ గారిది ఏదో చాలా తక్కువ ఆడిన సినిమా.
హ్మ్.
అప్పుడు మా వాడు అంటాడు భీమవరంలో ఒకడు, ఒరే ఆయన తీసుకెళ్ళే మొగల్తూరు కాలువగట్ట అంటే తీసుకెళ్ళి నరసాపురం ట్రైన్ ఎక్కిస్తే సూపర్ హిట్ అయిపోతారు సినిమా, అక్కడ దాకా ఎందుకు తీసుకెళ్ళారా అన్నాడు. అంటే సినిమా ప్యాషను మన ఏరియాలో ఎక్కువ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఫ్రెండ్స్ కలిస్తే టీ తాగుతూ మాట్లాడుకోరు, సినిమా చూస్తూ మాట్లాడుకుంటారు. అలా ఈ ఆయ్ అనే సబ్జెక్ట్ని గోదావరి జిల్లాల్లో ఆ నీళ్ళ ట్యాంకులు ఎన్ని ఖర్చు పెట్టారు, ఎలా తీశారు, ఆ టైంలో మేము కూడా అక్కడే ఉన్నాము, దాని గురించి చెప్పండి.
అంటే జనరల్లీ నేను పుట్టి పెరిగిందంతా కూడా పాలకొల్లు. ఆహ్, ఆ సరౌండింగ్స్ మొత్తం మా ఫాదర్‌ది కోకోనట్ బిజినెస్, కొబ్బరికాయ వ్యాపారం. సో, ఆ సరౌండింగ్స్ అంతా కూడా బాగా పట్టున్న ఏరియా నాకు. అంటే ఎప్పుడు కూడా నేను అక్కడ అంటే నాకు జనరల్లీ మంత్‌కి అట్‌లీస్ట్ ఒక టెన్ డేస్ అన్న అటు సైడ్ ఉంటాను. ఎప్పుడు నేను అక్కడ ట్రావెల్ చేస్తున్నా కూడా ఒక కళ్ళుకి ఒక తెలియని ఒక ఆనందం ఉంటుంది. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ట్రావెల్ చేసేటప్పుడు. ఆ పచ్చదనం గానీ, అక్కడ ఉండే కాలువలు గానీ, ఇయన్నీ కూడాని. ఎప్పుడు నా మైండ్‌లో తిరుగుతూ ఉండేది. నిజంగా దీన్ని కేరళలో ఎప్పుడు కూడా మలయాళం సినిమాలు చూసినప్పుడు కేరళ వాళ్ళు చాలా బ బ్యూటిఫుల్‌గా చిత్రీకరిస్తారు, బ్యూటిఫుల్‌గా చిత్రీకరిస్తారని. అంతకన్నా అందం ఇక్కడ మన దగ్గర ఉంది. ఎప్పుడన్నా చూపించాలి ఛాన్స్ దొరికినప్పుడు అనుకున్నా. ఛాన్స్ దొరికింది, చూపించేసాం అంతే. అండ్ వర్షం అంటారా? యాహ్! కరెక్ట్‌గా యాక్చువల్లీ ఏంటంటే అందరూ వర్షాలప్పుడు షూటింగ్ చేయరు జనరల్లీ. ఆగుతారు. ఈ సినిమాకి ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడే షూటింగ్ చేద్దాం అనుకున్నాం. కాకపోతే ఏంటంటే ఇక్కడ కథ ఇవన్నీ మీకు గేదార్స్ గురించి తెలియనిదేముంది. ఆ రుబ్బి కొంచెం బయట తీసుకొచ్చినప్పటికి వర్షాలు వెళ్ళిపోయినాయి, ఎండాకాలం వచ్చేసింది, శీతాకాలం వెళ్ళిపోయింది, ఎండాకాలం వచ్చేసింది. సో మళ్ళీ వర్షాలు క్రియేట్ చేయాలి. అందుకని చెప్పి మబ్బు సూర్యుడిని కవర్ చేసినప్పుడే షాట్లు తీసాడు చాలా వరకు. ఎందుకంటే ఆ లైటింగ్ మ్యాచ్ అవ్వాలి కాబట్టి. అదేవిధంగా జనరల్గా ఏంటంటే ఈ రోజు ఉన్న బిగ్గెస్ట్ కంఫర్ట్ ఏంటంటే సీజీలో రెయిన్ వేయటం. నేను అడిగింది అంటే అట్లా వద్దు అంటే అట్లా వద్దు, ఒరిజినల్ రెయిన్లోనే షూట్ చేద్దామని చెప్పి ఆ సన్నని మబ్బు కవర్ చేసినప్పుడే షాట్ తీశారు. అండ్ ఒరిజినల్ రెయిన్సే మొత్తం మోటార్స్ అన్నీ కొని దాని సెటప్ అంతా కొని ఇంచుమించు వెనక బ్యాక్గ్రౌండ్లో వన్ కిలోమీటర్ రోడ్డు తడిపేవారు.
అండ్ ఇంచుమించు చుట్టుపక్కల ఉన్న మట్టి గిట్టి అంతా ఇంక్లూడింగ్ ఎక్కడైనా షూట్ చేస్తే, ఎందుకంటే వర్షం కురిసినప్పుడు మొత్తం కూడా తడిగానే ఉంటుంది అంతా కూడా. ఆ తడంతా వీళ్ళు షార్ట్కి ముందు ప్రిపేర్ చేసుకోవడం, ఆ ఎండాకాలం కదా అది ఎండిపోయింది ఫట్టుని, మళ్ళీ షార్ట్ అంటే మళ్ళీ క్రియేట్ చేయడం. అరవింద్ గారు ఏంటంటే యూనిట్ అర అమలాపురం వెళ్ళింది రావట్లేదేంటి రావట్లేదేంటి అంటే చివరికి వర్షాకాలం అయిపోయి వచ్చారు వాళ్ళు. అది యా ఒరిజినల్గా అయితే అయ్యింది. బట్ సినిమాలో సెకండ్ హాఫ్ చూసినప్పుడు ఏంటంటే కొంచెం మరీ రెయిన్ ఎక్కువ అయిపోయింది అన్న ఫీలింగ్తో కొంచెం తగ్గించాం. యాక్చువల్ కొన్ని సీన్స్ తగ్గించుకున్నాం రెయిన్లో ఉన్న సీన్స్. ఎందుకంటే లేదంటే మీకు ఏమవుతుందంటే థియేటర్లో ఎప్పుడైతే ఆ డీటీఎస్లో కానీ ఇట్లో కానీ ఆ రెయిన్ సౌండ్ అలా వెళ్తున్నప్పుడు ఒక ఇయర్కి ఒక half an hour forty five minutes తర్వాత తెలియని ఒక అన్కంఫర్ట్ స్టార్ట్ అవుతుంది. అది ముందే ఊహించి కొన్ని కొన్ని తగ్గించుకున్నాం. యాక్చువల్లీ షూట్ చేసింది అయితే కనుక రెయిన్ వెర్షన్ మొత్తం ఒకటి ఉంటుంది.
Vasu,
Yes yes the Palkal boys come on.
Godavari జిల్లాలో పుట్టిన వ్యక్తిగా మీకు గోదావరి జిల్లాలో పుట్టిన దర్శకుడు కథ చెప్తే ఆటోమేటిక్గా మనకి కనెక్ట్ అయిపోద్ది, బాగా ఈజీగా కనెక్ట్ అయిపోద్ది, అంటే ఆ ప్రాంతానికి సంబంధించి కాబట్టి. సో ఇది ఈ ప్రాంతం కాకుండా మిగతా ప్రాంతాలు కూడా బాగా నచ్చుతుంది అనే అంశంతో ఏ అంశం నచ్చి మీరు ఈ సినిమా కథ యాక్సెప్ట్ చేశారంటే?
First of all Suresh గారు, మీరు ఇంత ఫార్మల్గా ఇంత నీట్ క్వశ్చన్స్ అడిగితే మీకంటూ ఒక ఇమేజ్ ఉంది జనాల్లో, దయించి దాన్ని పాడు చేయకండి. మీ మీద మాకు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
వస్తా, నెక్స్ట్ వస్తా.
ఇప్పుడు ఇందాక ఎవరో నాకు చెప్తున్నారు లోపలికి వచ్చినప్పుడు, ఏమండి సురేష్ గారిని పిలిస్తే ఛాంబర్లో మీకు ఫోన్లు వస్తాయని చెప్పి, ఫోన్ తర్వాత పబ్లిసిటీ వస్తుంది ముందు రమ్మని చెప్పాను నేను.
Thank you, thank you పిలిచి.
నువ్వు ఎట్లా కొన్ని క్వశ్చన్స్ అడిగితే నీ అప్సెట్ అవుతుంది.
ఓకే, నెక్స్ట్ వస్తాను, దాని తర్వాత వస్తా. ఫస్ట్ దీనికి సమాధానం చెప్పండి. అంటే మనం కనెక్ట్ అవుతాం కదా, మనం రియల్ లైఫ్లో మనం ఏం జరిగినా ఏది ఉన్నా చూసి అన్నీ చూసి చూసుంటాము. అది చెప్పేటికి అంతలా గంటన్నర సేపు నవ్వి మళ్ళీ కాపీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేసే సినిమా చేసే అందుకోసం అడిగా.
సురేష్ గారు, ఇప్పుడు నా నేను నేను పుట్టినప్పుడు వచ్చారు మీరు ఇండస్ట్రీకి. మీరు సంతోషం మ్యాగజైన్ స్టార్ట్ చేసినప్పుడు నేను స్కూల్కి వెళ్తూ ఉండేవాడిని అక్కడ. గీతా ఆర్ట్స్ గీతా ఆర్ట్స్లో కథ లేకుండా ఓన్లీ కామెడీ మీద తీసానని నేను ఎంత చెప్తే మాత్రం మీరు నమ్మేస్తారు.
అవును,
అది అరవింద్ గారు ఒప్పుకుంటాడు ఫస్ట్ అయినా.
అసలు ఒప్పుకోరు.
దీంట్లో అంటే మీకు మేము ఇంకా రివీల్ చేయలేదు, ఫర్దర్గా రివీల్ చేయబోయేది అంటే వినోద్ కుమార్ గారు.
ఓకే,
అది సర్ప్రైజ్ ఫ్యాక్టర్. అది వినోద్ కుమార్ గారు ఒక ఫాదర్ క్యారెక్టర్ చేశారు ఈ సినిమాలోని. అంటే మనం చాలామంది ఇళ్లల్లో అంటే ఒక అంటే కథ, అది కథకి సంబంధించిన మెయిన్ పాయింట్ అది. అది నేను రివీల్ చేయకూడదు కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆయనతో వెళ్ళి క్లైమాక్స్ లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏదైతే ఉందో, నేను ఎంత నవ్వి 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 నవ్వినా కూడా last fifteen minutes is my favourite part in the film.
ఈ సినిమాలో ఆటగాడు ఎవరు?
ఆటగాడు
ఈ సినిమాలో ఆటగాడు ఒకడు ఉన్నాడు, నువ్వు అడగవలసిన ఈ సినిమా బయట ఆటగాడు ఎవడని అడగాలి.
బయట ఆటగాళ్ళు ఇప్పుడు రోజు టీవీలో అన్నింటిలో చూస్తున్నాం బాగా, రోజు అదే న్యూస్ మొత్తం అంతా. మీరు రియల్గా
మా మా దాంట్లో ఆటగాడు అంటే తెలియదు మరి, నేను లేను ఎక్కువ లొకేషన్లో అక్కడ.
జనరల్గా ఇండస్ట్రీ పుట్టినప్పుడు నేను ముప్పై సంవత్సరాలు చూస్తున్నా అంటే ఏంటి, సక్సెస్ శాతం ఫైవ్ పర్సెంటే. నిజంగా అప్పుడు సీడీలు వచ్చేసి అని, లేదంటే పైరసీ జరిగిపోయిందని, ఇలా ఏదో ప్రాబ్లం వస్తూనే ఉంది. మన ప్రతి కొన్నాళ్ళు కొన్నాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్కి వస్తూనే ఉంది, ప్రాబ్లమ్స్ వస్తూనే ఉన్నాయి. పైరసీ కానీ సీడీలు వచ్చేసి ఇలా రకరకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూనే ఉంది. సార్ ఇప్పుడు ఓటీటీ వచ్చింది, ఓటీటీ వాళ్ళు బెనిఫిట్ పొందుతున్నారు. ఇదివరకు శాటిలైట్ బెనిఫిట్ పొందారు, ఇప్పుడు ఓటీటీ బెనిఫిట్ పొందుతున్నారు. అయితే సక్సెస్ శాతం మొత్తం ఓన్లీ ఫైవ్ పర్సెంట్. ఓ బ్లాక్ బస్టర్ ఒకటే ఉంటుంది, లేకపోతే రెండు ఉంటుంది, కానీ అంతకుమించి రావు. అలాగే ప్రతి సంవత్సరం ఒక్కో సినిమా వస్తుంది. అలాగే ఈ సంవత్సరం కల్కి మొత్తం పాత థియేటర్లు కూడా మొత్తం ఓపెన్ చేసి ఆ సైడ్ దుమ్ము దులిపి కలెక్షన్స్ చేసింది. అలాగే కంటెంట్ ఉన్న సినిమా మారా సినిమా డబ్బింగ్ సినిమా కలెక్ట్ చేసింది. అట్లాగే భారతీయ సినిమా యావరేజ్ అయినా ఫస్ట్ ఓపెనింగ్ వరకు తీసుకుని మళ్ళీ ఆగిపోయింది. సో ఇది కామన్గా జరుగుతూ ఉంటుంది. ఇందాక మీరు చెప్పారు కదా ఇంకా అయిపోయింది, కొన్ని థియేటర్లు మూసుకోవాల్సిందని, ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది? సక్సెస్ అయితే ఇప్పుడు ఒకేలా ఉంది కదా, ఎందుకు అది మళ్ళీ ఇప్పుడు వరుసగా ఇప్పుడు ఈ చిన్న సినిమా కూడా బ్లాక్ బస్టర్ చాలా సినిమాలు ఉన్నాయి.
ఇదే కల్కి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చి ఉంటే కనుక ఇప్పుడు మనం ఏ నెంబర్స్ చూస్తున్నామో దీనికి డబల్ నెంబర్స్ చూసేవాళ్ళం. అంటే నెంబర్స్ అనేది మనకు తెలుసు ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఏంది అనేది. అంటే కల్కి దాని కెపాసిటీ ఏంటో థియేటర్స్లోని స్టిల్ ఈరోజు ఒక థర్టీ పర్సెంట్ పీపుల్ ఏంటంటే ఇంకా అది ఓటీటీకి వస్తుంది కదా అక్కడ చూద్దామని చెప్పి ఇంకా సినిమా చూడకుండా ఇంట్లో కూర్చున్న వాళ్ళు ఉన్నారు. ఇదివరకు అలా ఉండేది కాదు. నిజంగా అంత పెద్ద సినిమా అంత పెద్ద హిట్ అయితే బాహుబలి వన్ ఆ టైం టూ టైంలోని నెక్స్ట్ అసలు మాకు త్రీ ఫోర్ వీక్స్ థియేటర్గా ఫుల్ అయిపోయిన రోజులు ఉన్నాయి, మగధీరాకు కానీ బాహుబలి వన్కి కానీ టూకి కానీ. ఇప్పుడు మరి కల్కి అంత పెద్ద హిట్ అంత బాగుంది, కానీ స్టిల్ దానికి రావాల్సిన ఇన్కమ్ అయితే రాలేదనేది నా ఒపీనియన్. దానికి ఏంటంటే what ever నేను చెప్పాను ఇందాక థియేటర్స్కి జనాలు తగ్గుతున్నారు అనేది చెప్పాను. అట్లాగే అది రెండోది చూస్తే ఇప్పుడు కల్కి లాంటి సినిమా టూ ఇయర్స్కో త్రీ ఇయర్స్కో వస్తుంది. ఇప్పుడు మాకు నిజంగా చూస్తే డిసెంబర్ నుంచి మొన్న కల్కి వచ్చే వరకు కూడా ఫస్ట్ టైం ఎగ్జిబిటర్స్, పెద్ద ఎగ్జిబిటర్స్ నేను చెప్పేది ఎక్కడో చిన్న చిన్న ఎగ్జిబిటర్స్ కాదు, కరెంటు బిల్లు కట్టలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు వాళ్ళు. అండ్ చాలా థియేటర్లు కల్కి సినిమాకి రీఓపెన్ చేశారు.
అవును, అందుకనే అడిగాను క్వశ్చన్.
రీఓపెన్కి అప్పు తీసుకొచ్చి కరెంటు బిల్లు కట్టి రీఓపెన్ చేశారు. ఇప్పుడు కొన్ని బీ సెంటర్స్ ఉంటాయి, ఏ సెంటర్స్ వదిలేసేయండి, బీ సెంటర్స్ ఉంటాయి. బీ సెంటర్స్లో ఇప్పుడు మేము డిస్ట్రిబ్యూషన్, ఇప్పుడు నా డిస్ట్రిబ్యూషన్లో కూడా ఉన్నాం కాబట్టి జనరల్గా మాకు ఏంటంటే వాళ్ళతో ఎప్పుడు కూడా రొటీన్ లెక్కలు ఉంటాయి, వన్ ల్యాక్ టూ ల్యాక్స్. అది వాళ్ళ ఆఫీస్కి నాలుగైదు సార్లు తిరిగేస్తుంటే మా అందరూ ఆశ్చర్యపడ్డారు, ఎందుకు ఈయన థియేటర్ ఓనర్ గారు ఎన్నిసార్లు తిరిగేస్తున్నారు, లక్ష రూపాయలు పెద్ద అమౌంట్ కాదు కదా, ఎప్పుడు ఇంత ప్రెజర్ పెట్టరు కదా ఏంటి అంటే they have to pay the power bills to open for the theatre for కల్కి సినిమాకి. అలాంటి సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు ఎగ్జిబిటర్స్ చాలామంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు కల్కి అయిపోయింది, ఇక్కడ నుంచి మళ్ళీ పెద్ద సినిమా ఎప్పుడుంది?
Devara September twenty seventh. దాని తర్వాత మళ్ళీ పెద్ద సినిమా అంటే డిసెంబర్ సిక్స్త్ పుష్ప. ఈ మధ్యలో గ్యాప్లో కరెంట్ బిల్స్ తట్టుకోవడం కానీ, ఇవన్నీ తట్టుకోవడం కానీ, ఇవన్నీ ఓకే, ఇన్కమ్ ఎంత క్రియేట్ చేస్తున్నా కూడా ఈ సినిమాలకు రెవెన్యూ రావాల్సిన రెవెన్యూ అయితే మాత్రం డెఫినెట్గా థర్టీ టు ఫార్టీ పర్సెంట్ తక్కువే వస్తున్నాయి. అది
అంటే కల్కి రికార్డ్స్ని పుష్ప టూ బ్రేక్ చేస్తుందా?
చేస్తే బాగుంటుంది, ఇండస్ట్రీ బాగుంటుంది, ది ఎగ్జిబిటర్లు బాగుంటారు. అది ఒక సినిమాని ఇంకో సినిమా హండ్రెడ్ పర్సెంట్ బ్రేక్ చేయాలి ఇప్పుడు కూడా.
నితిన్
ఇప్పుడు సచిన్ రికార్డ్స్ కోహ్లీ చేయలే, అలాగే ఎవరికాలు రికార్డ్స్ బ్రేక్ చేసుకుంటూ వెళ్ళాలి.
నితిన్ గారు,
సార్.
జనరల్గా చిన్నప్పటి నుంచి మనం టీవీలో చూస్తూ లేకపోతే సినిమాకి వెళ్ళి సినిమా చూస్తూ ఒక ఫేవరెట్గా మనం హీరో, మనం ఫ్యామిలీలో ఎవరున్నా కానీ ఒక అభిమానించేస్తాం కొంతమంది. అలాగే మీరు నాయకి సాంగ్లో స్వర్గీయ ఎన్టీఆర్ దగ్గర నుంచి ఇప్పుడు మీ ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ వరకు వరుసగా అందరి హీరోల్ని ఇమిటేట్ చేస్తూ అద్భుతంగా చేశారు. సాంగ్లో చూసినప్పుడు చాలా బాగుంది అది. సో చిన్నప్పుడు మీరు అభిమానించే హీరో ఎవరు, ఇప్పుడు అభిమానించే హీరో ఎవరు?
సార్ ఫస్ట్ నుంచి పెద్దయినే సార్, బావగారే. సో యా ఎప్పుడు ఆయనే సార్ నాకు. అంటే చిన్నప్పుడు నాకు సింహాద్రి ఆ టైం అప్పటి నుంచే కడియం ఒకటి చేయించుకొని అందరిని కొడుతూ తిరిగేవాడిని అనమాట. సో అప్పటి నుంచి ఆయన ఫ్యానే సార్ నేను.
అంటే మీరు చూస్తాక సాఫ్ట్గా ఉన్నారు కానీ మీ వెనకాల చాలా ఉంది,
చాలా ఎక్కువ ఉంది సార్.
అది అర్థమవుతుంది. అంటే మే మెయిన్ కొన్ని కొన్ని లాంగ్వేజెస్ అంటే నేను ఒక పలానా మాస్ హీరో అయిపోదాం ఇట్లా అయిపోదాం అని అనుకుంటారు కదా. మ్యాడ్ సినిమా జరుగుతున్నప్పుడు ఆ సినిమా సక్సెస్ అవుతుంది నమ్మకం ఉండి కూడా ఈ సినిమా ఒప్పుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటి? అలాగే ఈ లాంగ్వేజ్ కొన్ని కొన్ని లాంగ్వేజ్ రాయలసీమ హీరోగా కొంచెం ఆ ప్రాంతం కథ అయితే కనుక దాని మాడ్యులేషన్ వేరేగా ఉంటుంది, తెలంగాణ వేరేగా ఉంటుంది, గోదావరి వేరే, ఇట్లా దీనికోసం మీరు ప్రత్యేక తీసుకున్న జాగ్రత్తలు ఏంటి?
సార్ ఇందాకే మాట్లాడుకున్నాం కదా సార్, సినిమా అంటే అంత జనాలు రావట్లేదు థియేటర్కి, అలా ఉన్నప్పుడు మనం కూడా ఏదో పెద్ద హీరోలాగా చేసేద్దాం అని అనుకోకూడదు సార్. సో ఒక మంచి కథను చూపిద్దాం అనుకుంటేనే మనకి టికెట్లు తెగుతాయి సార్. అదొక్క దీంతోనే ఇలా ఇలాంటి కథని ఎంచుకోవడం జరిగింది సార్.
సంతోషం సురేష్ గారు, మీరు సంతోషం సురేష్ నుంచి కాంట్రవర్సీ సురేష్ గారు అయ్యారు, మళ్ళీ సంతోషం సురేష్ అయిపోతున్నారు ఏంటి?
సో నితిన్ గారు.
గ్యాప్ వచ్చిందా? ఇచ్చారు, రాలేదు ఇచ్చారు.